ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్లోని వరద ఉధృతి కొనసాగుతోంది. వరదల కారణంగా కొండ చరియలు విరిగిపడుతున్నాయి. ఇప్పటికే పెద్ద ఎత్తున నష్టం వాటిల్లింది. ఉప్పొంగుతున్న నదులకు భారీ వర్షాల కారణంగా అనేక ప్రాంతాలు విపత్తు అంచనాలకు నెట్టివేస్తున్నాయి. దీంతో రెండు రాష్ట్రాల యంత్రాంగాలు అప్రమత్తమయ్యాయి. ఉత్తరాఖండ్లోని కొండ ప్రాంతాల్లో నిరంతరం కురుస్తున్న వర్షాలకు వరద పరిస్థితిని సృష్టిస్తున్నాయి. ముఖ్యంగా రుద్రప్రయాగ్లోని అలకనంద నది 20 మీటర్ల పైగా ప్రవహిస్తోంది. బెల్ని వంతెన సమీపంలో ఉన్న 15 అడుగుల ఎత్తైన శివుడి విగ్రహం మునిగిపోయింది. ఈ విగ్రహం కళ్ళ పైభాగం మాత్రమే కనిపిస్తోంది. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇప్పటికే అధికారులు హెచ్చరికలు జారీ చేస్తూ ప్రజలు నదీ తీరానికి దూరంగా ఉండాలని కోరారు. మందాకిని నది వంటి ఉపనదులు కూడా ప్రమాదకరంగా ప్రవహిస్తున్నాయి. సమీపంలోని నివాస ప్రాంతాలకు తీవ్రమైన ప్రమాదం పొంచి ఉంది. మండి జిల్లాలో ఇప్పటికే ఒకరు మృతి చెందారు. మరో 9 మంది గల్లంతయ్యారు. హిమాచల్ ప్రదేశ్లోని 10 జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఈ ఆకస్మిక వరదల వల్ల కొండ చరియలు విరిగిపడే ప్రమాదముందని అధికారులు భయపడుతున్నారు. అనేక ప్రాంతాలు ఇప్పటికే భారీ వరదలు తీవ్ర ఆస్తి నష్టాన్ని తెచ్చిపెట్టాయి. మరోవైపు రాబోయే 24 గంటల్లో మండి, కాంగ్రా, సిర్మౌర్, సోలాన్లలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ అంచనా వేసింది. ఉనా, బిలాస్పూర్, హమీర్పూర్, సిమ్లా, కులు, చంబాలలో కూడా భారీ వర్షాలు కురుస్తాయని అంచనాలు.